ఖమ్మం జిల్లా సత్తుపల్లిలో సింగరేణి గుర్తింపు సంఘం ఎన్నికలు ప్రశాంతంగా ప్రారంభమయ్యాయి. జేవీఆర్ కిష్టారం ఓసీలలోని మూడు పోలింగ్ కేంద్రాలలో ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైంది. మొత్తం వెయ్యి ఒక్క మంది ఓటర్లు ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. జేవీఆర్ ఓసీలలో ఆరు వందల పద్దెనిమిది మంది, సిహెచ్పిలో రెండు వందల నలభై ఒక్క మంది, కిష్టారం ఓసీలో నూట నలభై రెండు మంది ఓటర్లు ఉన్నారు. ఒక్కో పోలింగ్ బూత్కు ఐదుగురు పోలీస్ సిబ్బందితో బందోబస్తు, క్యూ పద్ధతిలో ఓటు వేసేలా ఏర్పాట్లు చేశారు. ఉదయం ఏడు గంటలకు ప్రారంభమైన పోలింగ్ ప్రక్రియ సాయంత్రం ఐదు గంటలకు ముగిసింది. అనంతరం మూడు బ్యాలెట్ బాక్సులను లెక్కింపు నిమిత్తం కొత్తగూడెంకు తరలించారు. అంతకుముందు పోలింగ్ కేంద్రం వద్ద స్వల్ప ఉద్రిక్తత నెలకొంది. ఓటర్లను గేట్ నుండి లోనికి అనుమతించేందుకు ఐడి కార్డులు చూపించాలని అడగటంతో కార్మిక ఓటర్లు సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా కార్యాలయం లోపలికి కూడా వెళ్లేందుకు ఐడి కార్డు చూపించాలని అడుగుతున్నారని ఓటర్లు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నిరసన తెలిపారు. మరోవైపు మీడియాని కూడా లోపలికి అనుమతించకుండా ఆంక్షలు విధించారు.
బూత్లో పోవడానికి ఇవ్వాలి కానీ గేట్ లోపల పోవడానికి ఏంది?
నువ్వు అన్నావు కదా, వాళ్ళని యాక్షన్ తీసుకునే పట్టుకున్నావు. అట్లా జరుగుతాంటేనే ఆ, అట్లా చేస్తేనే పట్టుకున్నాం కదా అంటున్నా.
ఎందుకా మరి అప్పుడెప్పుడు అప్పుడు తీసుకోలేదు, ఎందుకు తీసుకోలే? ఎంత పోరిచ్చారు?
వస్తాం సార్ మేము. రోడ్డు ఉందా? రోడ్డు లేదు మాకు.
ఇది మనం ఇది మెయిన్ ఆందోళనలో మేము ఎంప్లాయీస్ తెలుసు, రోజు చూస్తారు వీళ్ళు.
రోడ్డు లేదు. నేను అవుట్ పడ్డ డ్యూటీ చేసినాక డ్యూటీ చేసినాక అవుట్ పడ్డా ఇంటికి పోయి స్నానం చేసినాక ఓటు వేస్తాను.
అసెంబ్లీ ఎలక్షన్ వేయలేదా నువ్వు?
నేను ఒక ఐదు నిమిషాలు టైం ఉంది నాకు. ఇప్పుడు ఓటయ్యా నేను, ఇప్పుడు ఓటయ్యా.
ఎప్పుడైనా లోపల రావచ్చు.
ఇప్పుడు ఇప్పుడు రావచ్చు నేను.